నన్ను ముసలిదాన్ని అయితే నువ్వు కూడా ముసలోడు అవుతావు, అది కూడా జ్ఞాపకం చేసుకో.
సరే కానీ అది ఏడిది ముక్కు ముక్కు మీద మషా బొట్టు పెట్టుకొచ్చుకున్నావు. ఈడు నన్ను చూడుగా, నన్ను చూడే ఇంకా ఈడ ఇది ఇదల్లేడిది, ఇదల్లేడిది, ఇది ఇది ఏడిది మరి నీ లే లే చెయ్యి ఇట్లా పైకి పెట్ట.
ఇలా ముక్కు అన్నాక ఇదే కదా మరి, అదేం పండ్ల కాడ సైడ్కి ఇడా ఇది ముక్కు కంటి పక్కన నల్ల. లే లే చెప్పు. ఇదా యువతలంక యువతలంక ఇదేనా?
నువ్వు ఇంటావా ఏమన్నా చేసుకో, అట్లే ఉండలే.
ఉండలే నాకేం, నువ్వే కదా చూసేది.
అవులే
ఎక్కడ తోటి చెప్పు.
మరి ఈనాళ్ళ చెప్పినప్పుడు ఇక్కడ యువతలా
లే ఇడా పైన
ఇప్పుడు బొట్టు పెట్టుకుంటారు చూడు ఈడ ఆడను ఆడ ఇప్పుడు ఆయన కాడ తేమ చేసుకొని దాన్ని అట్లా
పైన
ఆయలే.
టమాటా పండ్లు వేసుకుందామా?
ఇంకా ఫెయిల్ అయ్యే సోగం ఉండదు.
గిట్ల వచ్చి తుడుసాలి కదా, నాకు ఎట్లా కనిపిస్తుంది?
తుడుచుకునేది ఎట్లా తుడుచుకుంటే తేమ లేనంటే ఆ బొగ్గు బూడిది వాదా తుడుచుకుంటే అట్లా ఆడే ఆడే అదే అట్లా నాను ఫాయిలే.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పులగం అయితే చేస్తున్నాను అబ్బా. ఇంకా లేట్ చేయకుండా అయితే ఫస్ట్ పొయ్యి అంటిస్తాను. ఇంకా నిన్న నిన్నల్లా అయితే మాత్రానికి మా నిస్సి పాప అయితే పండుకొనే ఉండే, ఈరోజు అయితే పండే పండలేదు, లేచేదే ఊక తీటి చేసుకుంటుంటుంది. ఇంకా లాస్ట్లో కప్ప సౌండ్ పెట్టించి హాయ్ హాయ్
నా బంగారు తల్లి.
పొయ్యి అంటిస్తాను. వినోద్ ఉండు,
ఓకే కుసో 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 కుసో
లేదు నీ గురించి నీ గురించి చెప్పలే నిస్సి.
కప్ప సద్దులు కూర్చుని పో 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 అక్కద్దు కూర్చుని పో అక్కడ అక్క అక్కొద్దు పో.
పొయ్యి అయితే అంటుకునింది, ఇప్పుడు నూనె వేస్తామండి.
డైరెక్ట్ నూనె
అవు
ఎసురేం లేదా?
వేసి లంచకారకే వేసేది.
అవును
ఏది
నాన్న చూసొస్తాను అంటది.
నూనె చూడు.
క్రాంగ్ సార్లే
పోయిరా చాలే, చూసావు కదా, పో పో పోయిరా.
మోసారి వచ్చి చూడొద్దా? అవులే కాగినా లేదు ఇది.
కాగుతున్నది పొయ్యి ఇప్పుడు అంటుకున్న బాగా. నేనైతే మాత్రానికి పెసర బ్యాళ్ళు బియ్యము నానబెట్టాను అనమాట. ఇక్కడ బాగా నానేవే. నూనె అయితే కాగింది, ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. అట్లే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
అమ్మోయ్
అమ్మాయి
ఏమైరా వినోద్కి ఇట్లా అనాల సుయ్యి అని.
మరి అప్పుడే కాగినట్ట.
పులగం చేస్తాను, మంచిది పిల్లలు తింటే.
అదే
తిందురు.
తిన్నాను తిన్నాను.
గా అల్లము ఎల్లిపాయ దంచి పెట్టుకునింది.
నువ్వు కుసుకున్నానా?
కర్రపాకు వేసుకుందాము. అన్ని కిందే కడిగి నీటి తీసుకొని వచ్చాను అనమాట.
ఆటికే కిందకే ఏం చేస్తావు కింద?
అరే రాయిరా బొమ్మ పెట్టిస్తారా?
ఇంక అన్నేళ్ళు నేర్చుకుంటావు మాకు తెలియదు, ముసలావిడ అవుతావేమో ఇంకా.
నన్ను ముసలిదాన్ని అయితే నువ్వు కూడా ముసలోడు అయితే అది కూడా జ్ఞాపకం చేసుకో.
అది సరే కానీ అది ఏడిది ముక్కు ముక్కు మీద మసియా బొట్టు పెట్టుకొచ్చుకున్నావు నేను. ఈడు నన్ను చూడిగా, నన్ను చూడి ఇక ఈడ ఇది ఇదల్లేడిది, ఇదల్లేడిది, ఇది ఇదేడిది మరి నీ లే లే చెయ్యి ఇట్లా పైకి పెట్ట.
లే ముక్కు అన్నాక ఇదే కదా మరి, అదేం పండ్ల కాడ సైడ్కి ఇడా ఇది ముక్కు కంటి పక్కన నల్ల. లే లే చెప్పు. ఈడ యువతలంక యువతలంక ఇడనే
నువ్వు ఇంటావా ఏమన్నా చేసుకో, అట్లే ఉండలే.
ఉండలే నాకే, నువ్వే కదా చూసేది.
అవులే
ఎక్కడ తోటి చెప్పు.
మరి ఈనాళ్ళ చెప్పినప్పుడు ఇక్కడ యువతలా
లే ఈడ పైన
ఇప్పుడు బొట్టు పెట్టుకుంటారు చూడు ఈడ ఆడను ఆడ. ఇప్పుడు ఆయన కాడ తేమ చేసుకొని అందరినీ అట్లా
పైన
ఆయలే
టమాటా పండ్లు వేసుకుందామా?
ఇంకా ఫెయిల్ అయ్యే సోగం ఉండదు.
గిట్ల వచ్చి తూడుసారు కదా, నాకు ఎట్లా కనిపిస్తుంది.
తుడుచుకునేది ఎట్లా తుడుచుకుంటావు? తేమ లేనంటే ఆ బొగ్గు బూడిది వాదా తుడుచుకుంటే అట్లాను ఆడే ఆడే అదే అట్లా నాను ఫాయిలే అనే సరిగ్గా అంత అదరా బదరా అదరా బదరా.
టమాటా పండ్లు వేసుకుందామండి.
ఏయ్ షాడట చెప్పేంత వరకు ఉంటావు, ఎగరలాడుతావు దప్ప దప్ప దప్ప.
గా ఇవన్నీ రెండు మాటలు అయితే మాత్రానికి కడిగి నానబెట్టుకున్నాను అనమాట. ఇవి ఇక్కడ దీని ఈ బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వంచుకొని వస్తాను అంతే, కడిగాను ఆల్రెడీ. తర్వాత అయితే మాత్రానికి బాగా ఏగేది నూనెలోన. ఇప్పుడు పెసరబ్యాళ్ళు బియ్యంని ఇందులోకి అయితే వేసుకుందామండి.
కలుపుకుందామండి. బియ్యం వేసిన తర్వాత పెసరబ్యాలు బియ్యంని ఇవి కొంచెం ఇట్లే ఉన్నాయి. ఎసరైతే మాత్రానికి రెండు గిన్నెలు బియ్యం తీసుకున్నానే, ఒక గిన్నె పెసరబ్యాలు తీసుకున్నాను చూడండి. దీనికి డబల్గా నీళ్ళు తీసుకున్నా, అర్థమైనా?
నీకు అర్థమయ్యేది కదా చెప్పిందంట.
రెండు రెండు గిన్నెలు బియ్యం తీసుకునేనా, ఒక గిన్నె పెసరబ్యాలు తీసుకునేనా. దీనికి ఎసురుగా ఆరు గిన్నెలు నీళ్లు తీసుకోవాలా. కరెక్ట్ కొలత చూడండి.
ఆరు సార్లు ఆరు గిన్నెలు పోస్తావా?
దీంట్లో వేసుకొని వస్తాం, గిన్నె పెట్టుకుంటాం కదా. ఇంకా ఎసురు అయితే వేసుకుందామండి. ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఉప్పు ఇంకా ఇదంతా బాగా ఉడికి దగ్గర పడితే అయిపోయిందమ్మా. ఇంకా ఇదంతా మాత్రానికి బాగా ఉడికి దగ్గరికి అయితే పులగం అనేది రెడీ అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే మంట బాగా పెడతాను. ఇంకా పులగం అయితే మాత్రానికి ఒకసారి చూద్దామండి, దగ్గరికి అయి ఉంటుంది. ఇంకా కొంచెం నీళ్ళు అయితే ఉన్నాయి, అవన్నీ ముడుకొని పోవాల నీళ్ళు అయితే. ఇంకా పులగం అయితే రెడీ అయినట్లే. ఇంకా నీళ్ళు ఒక్కటి దగ్గరికి పడితే ఇంకా అయిపోయినట్లే పులగం. ఇద్దరు ఒకటే సతాయిస్తున్నారు మా పిల్లలు స్టార్టింగ్లోనైతే. ఇక పోయి చిన్న పాపని కింద పండబెట్టి వస్తే ఐరమ్మ ఆడుకుంటున్నది. అవును అవును, ఆడే ఉండు.
నాన్న నాన్న నాని పిల్లలు నువ్వు నాని.
పులగం అయితే రెడీ అయ్యేదే. ఇంకా బియ్యము పెసరబ్యాళ్ళు ఉడికేవే. అంటే నీళ్ళు సరేసురు పెడతాం కదా, ఇముడుకొని ఇట్లే ఇంకా ఇట్లే ఇంకా చట్నీ చేస్తానులే నాన్న.
ఇప్పుడు ఇంకా అట్లేం తినేద్దని.
ఇంకా పులగం అయితే రెడీ అయ్యేదే. ఇంకోటి పులగం వచ్చేసి పిల్లలకి చాలా ఇష్టం, చాలా బాగా మంచిది అనమాట. ఎందుకంటే అది ఎక్కువ మనము కారం అవన్నీ ఏమేం కదా, ఉత్తది తిన్నా కూడా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఐరపాపకి అయితే ఇట్లా పులగం చేసి పెడుతుంటే చిన్నగున్నప్పుడు, నీ సమ్మకే చేసలేను కానీ ఐరమ్మకు బాగా చేసి పెడుతుంటే ఇట్లాంటిది. దింపుకుందాం ఇంకా పులగంని. రా వినోద్ తిందాం.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే భారతి చేసింది. సో ఇప్పుడైతే మేము తింటాము. చట్నీ కూడా చేసుకొచ్చింది. గట్టిగా చేసే చట్నీ నిలుగిల్లేమో అదంతా పట్టుకొని వచ్చారు. అయిపోయింది. అరే ఇది ఏమి ఇక్కడ చూసేకున్నావా?
ఏం చూసేకలేదు, నువ్వు చెప్తే తినాలా.
చెప్తే రిస్క్ నేనే తీసుకోవాలా?
అట్లా ఫీల్ అయ్యలే, బాగుండదు.
అరే నువ్వు వెయిట్ చేస్తుంటే అట్లే ఉండదు, తిను. గంట తెచ్చారా గంట పెట్టినా ఇది ఎవ్రీకి తినిపిస్తుంటుంది.
మరి
ఎంత ఆ టైం ఎన్ని ఏళ్ళ నుంచి తినిపిస్తావు పాపకి? అండ్ ఎంత వయసుకి? సంవత్సరంకా, రెండేళ్ళకా?
ఏ తొమ్మిది నెలల నుండి
తొమ్మిది నెలలకే తినడం మొదలు పెట్టినా అమ్మాయి.
బాగుండదు.
బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే పొద్దున్నే చేసుకుంటే ఇంకా బాగుంటుంది, అయిపోతుంది కూడా. ఎవ్రీ కానీ రెండు రెండు సార్లు తింటారు అమ్మలు.
ఇదబ్బా ఈరోజు వీడియో అయితే పులగం మాత్రం చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా దండిగా ఉండదన్నమాట, పిల్లలకి తినిపించాలా, అవతల ప్రశస్త వాళ్ళకి కూడా వేసి ఇచ్చి వస్తాను పోయి. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్.